రకాలుగా ముందుకు తీసుకువెళ్లే పార్టీ, చేయి పట్టుకొని అన్నగా నడిపిస్తున్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఈ రోజున మహిళలు హారతులు పడతారనేటటువంటిది నిజం, నిజం, నిజం. అన్న మాట్లాడాలా?
అన్నా అన్న నా పేరు పాలమూరి వినోద్ కుమార్ అన్న. అనంతపురం జిల్లా అమ్మవారిపేట సింగనమల బుక్కరాయ సముద్రం మండలం నుండి వచ్చినానన్న. నేను హలో అన్నా, నా పేరు పాలమూరి వినోద్ కుమార్ అన్న.
మా నీ పేరు ఏం పేరమ్మా? వినోద్. వినోద్ వినోద్ లోకల్ చేద్దామబ్బా.
అన్నా అంటే నేను ఇప్పుడు వందో ప్రోగ్రామ్ అన్నా నీకు నీ కోసం రావడం అన్నా.
ఈ ఈ
ఇడుకు నీ ఓదార్పు యాత్ర కాటి నుండి ఈ బస్సు యాత్ర ఇప్పుడు అంటే ఆత్మీయ సమ్మేళన మాటలు ఉన్నాయి కదా, ఇప్పటి వరకు నూరు ప్రోగ్రాముల్లో ప్రతి ప్రోగ్రాంకి నన్ను దేవుడు ఎక్కడున్నాడో తెలియదు కానీ పూజారి అడ్డుపడినట్లు నన్ను పోలీసు వాళ్ళు అడ్డుపడినారన్నా.
లోకల్ లోకల్ తెద్దామబ్బా.
నువ్వు ఎక్కడున్నావో నాకు తెలియదన్నా. నా నీ కండ్లల్లో నేను చూస్తా నన్ను చూసుకుంటున్నానన్నా. ఎందుకంటే రెండు వేల ఐదులో నాకు చూపు పోయిందన్నా. రెండు వేల నాలుగులో నాన్నగారిని నా కల్లారా చూశానన్నా. నాన్నగారిని నా కల్లారా చూసా. అనంతపురంకి వచ్చినప్పుడు నా కల్లారా చూసిన పిల్లప్పుడు పిల్లోన్ని మా నాన్న తీసుకొని పోయినాడు, నా కల్లారా చూసిన. ఇప్పుడు మిమ్మల్ని కూడా ఒక్కసారి చేయి తడమల్లనే ఆశతోనే ఇక్కడికి వచ్చినానన్నా. నా కోరిక మన్నించి ఎట్లా తిరిగి అలాగైనా మా సింగనమల నియోజకవర్గానికి ఒక వ్యక్తిని క్యాండిడేట్ ని కేటాయించినారు మీరు. అది మాట్లాడాలో వద్దో తెలియదు నాకు, ఎందుకంటే నేను చదివినది టీటీసీనే. ఎందుకంటే అతను వేరేటి మాట్లాడుతున్నారు అనుకుంటారు. మా సింగనమల నియోజకవర్గానికి ఒక టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాడని ప్రతిపక్ష నాయకుడే చెప్పినాడు. అంటే అంటే సగానికి సగం ఆల్రెడీ గెలిచేసినాము సింగనమల నియోజకవర్గాన్ని అని మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడే స్వాగతంగా చెప్తున్నాము. ఎందుకంటే వీరాంజనేయులు అనే వ్యక్తి టిప్పర్ డ్రైవర్ ఒక్కటే కాకపోతే టిప్పర్ వచ్చి గుద్దితే సైకిల్ ఉంటుందా? టిప్పర్ వచ్చి గుద్దితే సైకిల్ ఉంటుందా? నాకు కనిపించదు, నాకు కనిపించదు. నీకు కనిపిస్తుంది కదా బాబు, నీకు కనిపిస్తుంది కదా, నువ్వు చూడు. సింగనమల నియోజకవర్గంలో జూన్ నాలుగో తారీఖు జెండా ఎగరేసి జగనన్నకు గిఫ్ట్గా నేను అమ్మవారిపేట పాలమూరి వినోద్ కుమార్ని నేనే అన్నకు స్వాగతం పలుకుతాను. ఓకే, thanks అన్న.
Thank you Vinod. మా మైక్ మాత్రం లోకల్ వాళ్ళకు, ఎందుకంటే అభిమానం ఎక్కువ ఉండి మిగతా వాళ్ళు కూడా కార్యకర్తలు వాళ్ళు వీళ్ళు కూడా చాలా వచ్చింటారు. కానీ ఈ రెండు ఈ రెండు సచివాలయాల పరిధిలో ఉన్న వాళ్ళు మాత్రమే మైక్ తీసుకుంటే ఇక్కడ బాగుంటుంది అనేది నా ఫీలింగ్ అమ్మా.
తుగ్గలి రాతల ప్రజలు మాత్రమే మాట్లాడే ఇవ్వండి. దయచేసి ముందున్న వాళ్ళందరూ ఎవ్వరు లేవద్దు, కూర్చోండి. ముందు ఉన్న వాళ్ళు వెనక కనపడదు, దయచేసి కూర్చోవాలి అందరూ. మాట్లాడే వాళ్ళు ఒక్కళ్ళే నిలబడాలి. తొందరగా మైక్ ఇవ్వండి. అమ్మా మాట్లాడమ్మా.
మీరందరూ నిశ్శబ్దంగా ఉండాలి, మాట్లాడొద్దు. అందరూ మాట్లాడితే ఎలాగా
అందరు కూర్చోవాలబ్బా, లేకపోతే వెనకల వాళ్ళకి కనపడదబ్బా. కూర్చోవాలబ్బా, అందరు కూర్చుంటే వెనకల వాళ్ళకి కనపడుతుంది. కూర్చోవాలబ్బా, కూర్చోవాలా, కూర్చోవాల స్వామి, కూర్చోండి స్వామి, కూర్చోండి స్వామి,
అన్నా?
అందరికి వందనాలు, నా వందనాలు.
అనా అనా
అన్న కోసం మేము అందుకే ఇక్కడికి వచ్చినాము.
కూర్చోబా.
వందనాలు,
దయచేసి అందరు మాట్లాడొద్దు.
వందనాలు, అందరికి వందనాలు. మేము వచ్చినాము.
అనా.